యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Partha Hindu YouTube channel. ఈ ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులు, ఇది మన ఛానల్. ఈ ఛానల్లో నిజాన్ని నిర్భయంగా మీ ముందుకు తీసుకురావాలని, ధర్మమేంటో అధర్మమేంటో మీ వరకు చేరవేయాలని మన ఛానల్ కృషి చేస్తుంది. కాబట్టి మీరు చూస్తున్నటువంటి ఈ ఛానల్ని అందరికీ చేరాలి. చేరే విధంగా చేయాలంటే ముందు మీరు చేయవలసింది లైక్ చేయాలి. అట్లాగే ఈ వీడియో అందరికీ చేరాలంటే మీరు షేర్ చేయండి. తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో స్త్రీల వస్త్రధారణ గురించి చాలా సోషల్ మీడియాలో అనేక వీడియోస్ చూస్తూ ఉన్నాం మనం. హీరో శివాజీ గారు కానీ, అట్లాగే సినిమాలో నటించేటువంటి అనసూయ గారు చేసినటువంటి వ్యాఖ్యానం చాలా వైరల్ గా మారింది. వీటిని మనం క్షుణ్ణంగా మన ఛానల్ ద్వారా అందరికీ, ప్రతి ఒక్క స్త్రీమూర్తికి తెలిసే విధంగా ఈ వీడియో చేద్దామని, తద్వారా భవితవ్యంలో మంచి భావనను, జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని కోరుకుంటూ ఇటువంటి వీడియోస్ చేస్తున్నాను. మొత్తం అందరూ కూడా చూడాలి. ఇంకా మీతో పాటు మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ప్రారంభోత్సవాలకు, ఫంక్షన్లకు వెళ్ళేటటువంటి హీరోయిన్స్ అనేవాళ్ళు దుస్తుల విషయంలో జాగ్రత్త పాటించవలసిన అవసరం లేదా? మహిళలు వాళ్లకు ఇష్టం వచ్చినటువంటి దుస్తులు ధరించవచ్చు. కాకపోతే బయటకు వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, స్వీయ రక్షణ ఏర్పాటు చేసుకోవాలని శివాజీ గారు చెప్పి ఉన్నారు. అడుసు తొక్కనేలా కాలు కడగలేనా అన్నట్టు అనే సామెత వచ్చి ఉంటుంది. ఒక రకంగా సినిమా అంటేనే గ్లామర్ ఫీల్డ్. అందులో మహిళా నటులు బయటకు వస్తే వాళ్ళని చూడడానికి జనం అనేవాళ్ళు ఎగబడతా ఉంటారు. ఇటువంటి ఫంక్షన్లో వచ్చినటువంటి ఫ్యాన్స్ అనేవాళ్ళు కొన్ని సందర్భాల్లో దారుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇటువంటి ఫంక్షన్లో కూడా మన పూరి జగన్నాథ్ గారు ఒక విషయాన్ని చెప్పారు. హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ వచ్చినప్పుడు ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎగబడుతూ వాళ్ళను ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని, ఇటువంటి సందర్భాల్లో బాలకృష్ణ గారు కూడా కొన్ని చేసుకోవాల్సి వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు హీరోయిన్స్ వాళ్ళు ఏ రకంగా రక్షణ పొందగలుగుతారు? కాబట్టి ఇది మనందరం అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి ఇటువంటి సందర్భాల్లో స్వీయ రక్షణ చేసుకోవాల్సింది వాళ్ళే కదా. తర్వాత జరిగే సందర్భం వచ్చినప్పుడు బాధపడాల్సింది ఎవరు? జరగరానిది జరిగితే బాధ్యత వహించాల్సింది ఎవరు? ఇదే కదా మన శివాజీ గారు చెప్పింది. ఇటువంటి సందర్భాల్లో ఫ్యాన్స్ హద్దు మీరి ప్రవర్తించినప్పుడు జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత అనేది నాగబాబు గారికి కానీ ప్రకాష్ రాజ్ గారికి కానీ తెలియట్లేదా? సోషల్ మీడియాలోకి వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయటం కూడా అది ఎంతవరకు కరెక్టో మనం అర్థం చేసుకోవాలి. దీన్ని ఉద్దేశించి చీరకట్టులో సంప్రదాయంగా వెళ్ళటం మంచిది అని చెప్పి శివాజీ గారు చెప్పడం తప్పేంటి తెలుసుకోండి. చిట్టి పొట్టి డ్రెస్సులతో హీరోయిన్స్ ఫంక్షన్లకు వెళితే ఫ్యాన్స్ ఎగబడి ప్రవర్తిస్తే తద్వారా జరిగేటువంటి వైపరీత్యాలు అనేవి చాలా దారుణంగా ఉంటాయి అనే విషయాన్ని మన శివాజీ గారు చెప్పారు. అందులో తప్పేమీ కనబడట్లేదు. కాబట్టి ఇప్పుడు వీడియో చూస్తున్నట్టు మీరు కూడా ఆలోచించి కామెంట్ చేయండి. మహిళా సాధికారత విషయంలో కట్టుబాటు అంటే ఏమిటి, అట్లానే స్త్రీల స్వీయ రక్షణ అంటే ఏమిటి, శివాజీ గారి పుణ్యం అంటూ మనకు తెలిసింది కదా. ఈ విషయం పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది. చివరికి సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ట్రోల్ జరుగుతూ ఉంటుంది. ఇదంత అవసరమా? మన సంస్కృతి సంప్రదాయాలు ఎటు వెళ్ళిపోతున్నాయి? కాబట్టి ఇటువంటి వీడియోస్ని ఇంకా వైరల్ చేస్తూ ఇంకా వైరల్ చేస్తూ స్త్రీల పట్ల చాలా మంది అసభ్యకరంగా మాట్లాడేటువంటి ఇటువంటి వీడియోస్ని మనం ఎంకరేజ్ చేయాల్సినంత అవసరం ఏముంది? మన సంస్కృతి సాంప్రదాయం ఏం చెప్తుంది? స్త్రీలను ఎంతో ఎంతో గౌరవించి మన తల్లి, చెల్లి, చుట్టుపక్కల ఉన్న వాటి స్త్రీల పట్ల ఎంతో గౌరవభావాన్ని కలిగి ఉండాలని మన సంస్కృతి సంప్రదాయాలు, మన సనాతన ధర్మం మనకు చెప్తున్నప్పుడు ఇటువంటి వీడియోస్ ఓకే వైరల్ చేయటం. ఇందులో మురళీ శర్మ అనేవాడు ఒకడు చాలా విపరీతంగా ఛానల్స్ లోకి వచ్చి చాలా ఇదిగా మాట్లాడుతున్నాడు, తెగరెచ్చిపోతున్నాడు. ఒరే, నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు అవసరమైతే అనసూయ గారికి అభిమాని అయితే అయి ఉండవచ్చువేమో, కానీ నువ్వు మురళీ శర్మ అనే పేరుతో చలమణి అవుతున్నావు. అది ఎంతవరకు ఏంటో తెలియట్లేదు. కానీ ఇటువంటి వీడియోస్ ఇక్కడతో ఆపరా, నువ్వైనా సరే ఆపి స్త్రీల మనోభావాల్ని దెబ్బతీయకుండా జాగ్రత్తగా వహించాలని. అట్లాగే మన ఛానల్ ద్వారా ఇటువంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే, మన సంస్కృతి సంప్రదాయాలు మనకు ఒక మంచిని నేర్పినాయి. మన సనాతన ధర్మం అనేది మనకు ఒక మంచిని నేర్పింది. స్త్రీలను తల్లి, చెల్లి, భార్య స్థానాన్ని భార్యకి ఇవ్వచ్చు, కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మనం అవలంబించాలి. మన శ్రీరామచంద్రమూర్తి కూడా ఇదే రకంగా మనల్ని ముందుకు తీసుకెళ్లి మనకు ఒక ధర్మాన్ని, మనకు ఒక మార్గాన్ని నిర్దేశించి ఆయన మన భారతదేశానికి ఒక ఆదర్శమూర్తిగా ఆదర్శాన్ని, ఒక ఆదర్శ మార్గాన్ని మనకు అప్పచెప్పినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే మన స్త్రీలందరికీ కూడా అన్ని హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల్ని ఎంతవరకు వినియోగించుకోవాలి అంతవరకు వినియోగించుకోండి. సమాజంలో మంచి స్త్రీమూర్తిగా రాబోయే తరానికి ఒక మంచి మార్గాన్ని మీరు నిర్దేశించాలని. స్త్రీ అంటే ప్రకృతి, ప్రకృతి వరం. అటువంటి ప్రకృతి వచ్చే నూతన సమాజానికి మంచి మార్గాన్ని చేకూర్చాలని కోరుకుంటూ ఇటువంటి వీడియోస్ అందరూ చూడాలి, చూసి మాలాంటి ఛానల్స్ని ఎంకరేజ్ చేయాలి. ఈ వీడియో చూస్తున్నటువంటి అక్కలారా, చెల్లెలారా, అమ్మలారా, మిమ్మల్ని ఏ రకంగా కూడా మేము కించపరిచి మాట్లాడటం లేదు. కాబట్టి ఈ వీడియోస్ మీరు అందరూ చూసి మా ఛానల్ని మంచి మార్గం వైపు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ, చూసినటువంటి ప్రతి వ్యక్తి కూడా షేర్ చేయాలి. ముందు ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.